Karimnagar ఎంపీగా మరోసారి బండి సంజయ్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ, ముదిమాణిక్యం గ్రామాల్లో బిజెపి పార్టీ నాయకులు గడపగడపకు ప్రచారము నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిజెపి పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి హాజరై రేకొండ, ముదిమాణిక్యం గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులు వద్దకు వెళ్లి ఓటర్లకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశానికి చేసిన సేవలను, బండి సంజయ్ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరని, ఎక్కడికి వెళ్లినా అనూహ్య స్పందన లభిస్తుందని రాంగోపాల్ రెడ్డి తెలిపారు. అనంతరం కూలీలకు పెద్ద ఎత్తున చల్ల ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బిజెపి పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, ఎన్నికల మండల ఇన్ఛార్జి ప్రదీప్ కుమార్, నాయకులు అచ్చ రవీందర్, పోలోజు సంతోష్ కుమార్, గందె చిరంజీవి, ముంజ చంద్రయ్య, దాసరి సాగర్ రెడ్డి, సంపత్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
అమ్మా, రేకొండ గ్రామ అక్కలు అన్నలందరికీ నమస్కారం. మీరు మధ్య ఉపాధి హామీ పనిచేస్తున్నారు. ఇవాళ ఈ ఉపాధి హామీ కూలీ రేటు కూడా ఎవరి వల్ల పెరిగిందమ్మా? కూలీ రేటు ఎవరు పెంచారు? మోడీ. మోడీ పెంచాడు. మొన్న కరోనా వ్యాక్సిన్, కరోనా రోగం వస్తే ఎవరు టీకా ఇచ్చారు? మోడీ. తర్వాత బియ్యం, ఉచిత బియ్యం ఎవరు ఇస్తున్నారు? ఈ దేశంలో మొత్తం అభివృద్ధి ఎవరు చేయబట్టి జరుగుతుంది? అవినీతి లేకుండా, అవినీతి లేకుండా అభివృద్ధి ఎవరు చేస్తున్నారు? రామాలయం ఎవరు కట్టారు? కాబట్టి ఈ పదేళ్లలో దేశానికి, పేద ప్రజలకు కావాల్సిన అనేక పనులు మోడీ ద్వారా సాధ్యమైన మోడీ గారు చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి, కుంభకోణాలు, అదేవిధంగా మొత్తం లూటు చేసుడు తప్ప, ప్రజల సొమ్ము తినుడు తప్ప వేరే ఏం చేయలేదు. ఈ పదేళ్లలో అవినీతి లేకుండా ప్రజల సొమ్మును ప్రజలకే తిరిగి పంచుతున్నటువంటి మహానుభావుడు మన మోడీ గారు. కాబట్టి మోడీ గారికి మూడోసారి ప్రధానమంత్రిగా మనం చేయాలి. ఇక్కడ మన కరీంనగర్ పార్లమెంట్ లో మన బండి సంజయ్ గారిని రెండోసారి పార్లమెంట్ గెలిపించాలి. కాబట్టి మీ అందరు కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం. అందుకే వచ్చినాము. ఎండలో మిమ్మల్ని కష్టపెట్ట మరి కొద్దిగా కష్టపడతారు కాబట్టి మీకు కొంచెం చల్ల ప్యాకెట్ ఇచ్చి కొద్దిగా సేద తీర్చి మీతో మాట్లాడిపోదామని వచ్చినాం. కాబట్టి
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
అభివృద్ధి కార్యక్రమాలు చేసింది కాబట్టి తప్పకుండా మనం మోడీ గారికి ఓటేయాలి. మూడోసారి మోడీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రాంతానికి, కరీంనగర్ ప్రాంతానికి, కరీంనగర్ పార్లమెంట్లో మన బండి సంజయ్ గారు పన్నెండు వేల కోట్ల రూపాయలు తెచ్చిండు. తెలంగాణలో అత్యధిక కేంద్రం నిధులు తెచ్చినటువంటి పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారు మీ అందరికీ తెలుసు. పన్నెండు వేల కోట్లతో అభివృద్ధి చేస్తుంది. రోడ్లు పడుతున్నాయంటే సంజయ్ కుమార్ తెచ్చినటువంటి ఈ డబ్బులే. ఇప్పుడు అటు ఇందుర్తి నుంచి సుందరగిరి కానీ, ఇందుర్తి నుంచి నవాపేట, హుస్నాబాద్ కానీ, ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట కానీ, వరంగల్ నుంచి కరీంనగర్ కానీ, కరీంనగర్ నుంచి నిజామాబాద్ కానీ, ఇవన్నీ పెద్ద పెద్ద రోడ్లు అవుతున్నాయంటే అవన్నీ కూడా మన సంజయ్ కుమార్ గారు మరి కేంద్ర మంత్రుల దగ్గర కూర్చొని నిధులు మంజూరు చేస్తే వచ్చినటువంటి రోడ్లు అవి. ఇప్పుడు మనం మన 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 ప్రాంతం ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంది. ఏ అభివృద్ధి అయినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇది మీ మీద తెచ్చాం, అది మీ మీద తెచ్చామని చెప్పుకుంటున్నారు. కాబట్టి మరి మీ అందరి మనసు మోడీ మీద ఉండాలి, కమలం పువ్వు మీద ఉండాలి. ముదిమాణిక్యంలో అత్యధికమైన ఓట్లు కమలం పువ్వు గుర్తు మీద ఓట్లు వేయాలని అభ్యర్థి అభ్యర్థించడానికి, మీకు చెప్పడానికి, మీకు మనవి చేయడానికి వచ్చినాం. మీ ఆశీర్వాదం బండి సంజయ్ కుమార్ మీద ఉండాలి. ఆయన రెండోసారి గెలిపించాలి, మూడోసారి ప్రధానమంత్రిని మళ్ళీ మోడీ గారిని చేసుకోవాలి. రాబోయే కాలంలో పేద ప్రజలకు సంబంధించిన అన్ని పనులను కూడా బీజేపీ ప్రభుత్వమే చేస్తుంది. కాబట్టి మనం మర్చిపోకుండా బీజేపీకి కమలం పువ్వుకు ఓటు వేయాలని మీ అందరిని కూడా కోరుకుంటున్నాం.
కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
బ్యాలెట్లో మనది ఒకటో నెంబర్. ఈవీఎంలు ఫస్ట్.
కేసీఆర్ ను రోడ్డు మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి బండి సంజయ్ గారు. అట్లాంటి వ్యక్తి మనకు నాయకుడిగా ఉంటే రేపు మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలే కాకుండా ప్రభుత్వం ద్వారా ఏదైనా రాకపోతే మన తరపున నిలబడి ప్రశ్నించే గొంతుక మన బండి సంజయ్ అన్న అవుతాడు. మనము గత చరిత్ర కూడా చూసుకొని ఐదు సంవత్సరాలలో కూడా సంజయ్ అన్న చేసిన పోరాటాలు, ఆయన ఎంపీగా ఉండి కూడా జైలు ఉన్నాడు. ఇలా ఒక అంటే ఎంపీగా అంటే పార్లమెంటుల దేశం మొత్తం మీద పార్లమెంటు అంటే ఒక ఏడు అసెంబ్లీలకు ఐదు కోట్ల మంది, మరి ఇరవై లక్షల మంది ప్రజా ప్రజలకు ప్రతినిధి అయ్యుండి కూడా ప్రజల కోసం పోరాటం చేస్తే ఓర్వలేక ప్రభుత్వం జైల్లో పెట్టినా కూడా వెనుకడుగేయకుండా ప్రజల కోసం ప్రతి సమస్య మీద ప్రశ్నించిండు. బండి సంజయ్ ప్రశ్నించిన కారణంగానే ఈ రోజు కేసీఆర్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో లేకుండా పోయింది. ఇట్లా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రేపు కాంగ్రెస్ మనకి ఏవైతే దొంగ మాటలు చెప్పి ఆరు గ్యారంటీలు అని చెప్పి వచ్చిందో, ఈ ఆరు గ్యారంటీలు హామీలు కూడా అమలు కాకపోతే ఎవరు కొట్లాడాలి మళ్ళీ మన తరపున? ఎవరో ఒక కొట్లాడే నాయకుడు ఉండాలిగా. ఆ నాయకుడు మనకు బండి సంజయ్ అన్న అవుతాడు. కాబట్టి మన తరపున కొట్లాడడానికైనా మనకు కావాల్సిన హక్కులు కొట్లాడి ఇప్పించేందుకైనా కూడా సంజయ్ అన్నని గెలిపించుకోవాలి. అదేవిధంగా ఈ భారతదేశం మొత్తం కూడా ప్రపంచంలో విశ్వగురు స్థానంలో ఉన్నదంటే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కృషి. నరేంద్ర మోడీ గారు పరం ఈ యొక్క భారతదేశాన్ని పరమవైభవ స్థితికి తీసుకుపోయేందుకు దేశం మొత్తం ప్రపంచం మొత్తం కూడా భారతదేశానికి ఒక గొప్ప స్థానంలో ఉండి, ఇలా మనం ఏ దేశానికి పోయినా మీ పిల్లలు ఎవరైనా బయట కంట్రీలు ఉంటే అడుగురి, భారతీయులు అంటే భారతీయ మన భారతీయులు అని చెప్పుకున్నందుకు వేరే దేశాలలో గర్వించి.